వాడవునైనా నిజంగా నీవు దేవుడవయ్యా, నీవు తప్ప ప్రపంచంలో మరొక దేవుడు లేడు. నాయన చేతుల పైకి లేపండి అమ్మ, అమ్మ దయచేసి చేతుల పైకి లేపండి. అందరూ దేవాని ప్రార్థన చేసుకో. అందరితో అమ్మా నోరు తెరవండి, కళ్ళు మూసుకోవాలా, చేతులు పైకి లేపండి. ఆ మాట విని దేవుడు కదా, దేవుని కాడ వచ్చారు కదా, నీకంటే అందగాళ్ళు చనిపోయినారు కదా, ఎందరు యాక్సిడెంట్ అయి మరణించారు కదా, నేను ఎందుకు బతికించాడు దేవుడు? ఇంకైనా నా బిడ్డ నా మనసు తెలుసుకుంటుందేమో, ఇంకైనా నా సిలువ విలువ తెలుసుకుంటుందో, నా బిడ్డ పాపాలు వదిలిపెట్టి సినిమాలు వదిలిన ఎద్దకు వస్తుందా, నా బిడ్డని ఇంకా బ్రతికిస్తే వస్తుంది కదా, నా మనసు తెలుసుకుంటది కదా అని ఎన్నోసార్లు కొండంత ఆశలు కలిగి నీ మీద దేవుడు ఆశ కలిగి ఉన్నాడు బిడ్డ. ఈ రాత్రి నీతో మాట్లాడాడు నాయనా. ఎదవరాలు కుమార్తెలు చనిపోయినప్పుడు నాయన కుమారుడు బ్రతికించావు కదయ్యా. నువ్వు పుట్టక మునిపే ఇంతలు, నువ్వు పుడుతున్నప్పుడు ఇంతలు, నువ్వు బాప్తీసం తీసుకున్నప్పుడు ఇంతలు, నువ్వు సేవ చేసేటప్పుడు ఇంతలే, నువ్వు చనిపోయినప్పుడు ఇంతలే, నువ్వు పునరుత్థానం లేచిన తర్వాత ఇంతలేనైనా నీ ప్రపంచంలో నీలాంటి దేవుడు ఎవరు లేరయ్యా. గట్టిగా చప్పట్లు కొట్టి చేతులు పైకి లేపి దేవుని స్తుతించి రాత్రి గట్టిగా చప్పట్లు కొడతాం. యేసయ్యా క్షమించయ్యా, నేను కంటితో గాని నా పెదవులతో గాని నా నేలకతో గాని ఏదైనా పొరపాటు చేసింటే ఈ రాత్రి ఒప్పుకుంటే గట్టిగా చప్పట్లు కొట్టాలి. గట్టిగా చప్పట్లు కొట్టి ఒప్పుకోమా, గట్టిగా చప్పట్లు కొట్టు. నా బిడ్డ కదా, దేవుని బిడ్డ కదా నువ్వు. ఈ రాత్రి ఆకాశం నుంచి చూడాలి దేవుడు. అమ్మ చేతులు లేపి చప్పట్లు కొట్టు, గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టు. యేసయ్యా, నేను కంటితో చేశాను పప్పు తప్పునైనా క్షమించయ్యా, నేను నాలుకతో చేశాను తప్పు క్షమించయ్యా, నా పెదవులతో చేశాను క్షమించయ్యా, నా మనసుతో చేశాను క్షమించయ్యా. ప్రభా నా భర్తను మార్చయ్యా, నా కుమారుని మార్చయ్యా, నా కుమార్తెను మార్చని గట్టిగా చప్పట్లు కొట్టాడు కదా తల్లి. గట్టి కొట్టు తల్లి, గట్టి కొట్టు. ఈ రాత్రి దేవుడు నిన్ను చూడాలా, ఎదవరాలను చూసిన దేవుడు నిన్ను చూడాలా. ఈ రాత్రి నీ కష్టాలలో ఉన్నావా, బాధలలో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, ఎవరు నాకు లేరని బాధపడుతున్నావా? నా దేవుడు ఈ రాత్రి నీ యొద్దకు వచ్చాడు. నీ కన్నీ నాట్యముగా మారుస్తాడు దేవుడు, నేను ఆదరించే దేవుడు. స్తోత్రం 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 యేసయ్యా. ఏది ఏమైనా గానీ నీతోనే ఉంటానయ్యా, నన్ను ఎవరేమన్నా గానీ చెప్పలు కొడదాం, నీతోనే ఉంటానయ్యా. నా ప్రాణమా, నా సర్వమా, నాకున్నది నీవేనయ్యా, నాకున్నది ఏది ఏమైనా గానీ నీతోనే ఉంటానయ్యా. నన్ను ఎవరేమన్నా గానీ నిన్ను విడిచిపోలేనయ్యా. నీవు లేని భవనము నాకొద్దయా, నీతో ఉన్న గుడారమే చాలయ్యా. నీవు లేని భవనము నాకొద్దయా, నీతో ఉన్న గుడారమే చాలయ్యా. నీవుంటే బ్రతుకంతా ఆనందమే యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీవుంటే నాకు చాలునయ్యా, నీ తోడు నాకు కావాలని రెండు చేతులు ఎత్తండి. మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. దయచేసి రెండు చేతులు ఎత్తండి. ప్రభువా, ఈ రాత్రి మమ్మల్ని నువ్వు లేని మా బ్రతుకొద్దునైనా, సంవత్సరం అంతా నా పిల్లలు నన్ను కాపాడావు, దైవజనులు కాపాడావు, ఊరు వాళ్ళని, పెద్దల్ని, సంఘ పెద్దలని, పెద్దలని అందరినీ కాపాడావు నైనా. తండ్రి, ఆకాశాన్ని చేతులు ఎత్తానయ్యా, నన్ను క్షమించి నన్ను దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేయబోతున్నాం. ప్రేమగల తండ్రి, దయగల నాయన, కృపా సత్య సంపూర్ణ వందనాలు, స్తోత్రమయ్యా. తండ్రి, ఈ చేతులు ఎత్తిన నీ బిడ్డలు, నీ రక్తంలో కడగబడిన నీ బిడ్డలునైనా ఏదైనా పొరపాటు చేసిందే క్షమించి వాళ్ళ కుటుంబాలను రక్షణలోని దింపునైనా, వాళ్ళకు మారు మనసు దయచేయండి తండ్రి. ప్రారంభం మొదలుకొని ఇంతవరకు నువ్వు నడిపించినందుకు స్తోత్రమయ్యా. సంఘ కాపరిని దైవజనులు దీవించండి. వేదిక మీద అలంకరించబడిన దైవజనులు దీవించండి. ఇక్కడ ఉన్న సంఘ పెద్దలు దీవించండి. యవనస్తులు, యవన కన్యకలు, వృద్ధులు, బాలు, స్త్రీలు, పురుషులు దీవించండి నైనా. ఇక్కడ ఊరు పెద్దలను దీవించమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళకి ఏ బలహీనత ఉందో తీసేయండి ప్రభువా. ఆరోగ్యాన్ని ప్రసాదించండి నైనా. సంవత్సరాంతం మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కన్ను దృష్టి కుటుంబాల పైన నిలబెట్టండి ప్రభువా. ఈ పిల్లల పైన నిలబెట్టండి నైనా. ఈ కుటుంబం పైన నిలబెట్టమని ప్రార్థిస్తున్నాము నాయనా. మా ప్రార్థన ఆలకించి అంగీకరించి దీవించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. గట్టిగా చెప్పండి ఆమేన్. హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే, యెహోవా నిస్సైన దేవునికి, దేవుని నామానికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్.